ధర్మం భాగము 12. మోక్షం అనేది అనేక విధాలుగా ఎవరి వీలును బట్టి వారికి అనుగుణమైన పద్ధతిలో వారి వారి గురువుగారి సహాయంతో గురువుగారు చూపిన మార్గంలో తన శక్తితో ప్రయత్నపూర్వకంగా ఆ భగవంతునితో లీనమయ్యే అపురూపమైనటువంటి అనుభవం. కొందరు జ్ఞాన మార్గాన్ని ఎంచుకొని తనెవరు అని తన్ని తాను తెలుసుకునే ప్రయత్నం చేసి ఆ ప్రయత్నంలో తన బుద్ధి కుశలతతో ప్రతి ఊహని పరిశీలించి శోధించి తన ప్రశ్నలకన్నీ జవాబులు దొరికే వరకు తము నిరంతరం జ్ఞానాన్వేషణలో పరితపించి చివరికి పరమాత్మను తెలుసుకొని ఆ పరమాత్మలో లీనమవుతారు. రాజయోగానికి మరో పేరు అష్టాంగ యోగము. అష్టాంగ యోగా గురించి వేరే అధ్యాయంలో చెప్పబడింది. భక్తి యోగం గురించి కూడా వేరే అధ్యాయంలో చెప్పబడింది. ఇప్పుడు కర్మయోగం గురించి తెలుసుకుందాం. కర్మయోగం మోక్షం పొందాలంటే ముక్కు మూసుకొని జపం చేస్తే కానీ మోక్షం వస్తుందని ఎక్కడా లేదు. అందుకు అవతార పురుషులైన శ్రీరాముడు, శ్రీకృష్ణుడు, సీతమ్మకు తండ్రి అయిన జనకుడు, అలా ఎందరో మహానుభావులు ఉదాహరణగా చెప్పవచ్చు. వీరెవ్వరూ కూడా తమ పనులు మానేసి తపస్సు చేస్తూ కూర్చోలేదు. ఈ విషయాన్నే భగవద్గీతలో అర్జునుడు జ్ఞానయోగంతో మోక్షం వచ్చేట్లయితే నేను యుద్ధం చేసి ఇంతమందిని చంపడం ఎందుకు అని శ్రీకృష్ణుడు అడుగుతాడు. ప్రతి మనిషి కర్మ చేయకుండా బ్రతకడం కష్టమని, ప్రతి ఒక్కరూ వారికి నిర్దేశించిన పని తప్పక చేయాలని, ఆ కర్మఫలాన్ని ఆశించక ఆ ఫలాన్ని దైవానికి వదిలేయడమే మోక్షప్రదమని బోధిస్తాడు కృష్ణుడు. మనం చేయవలసిన పనులు భగవంతుడిచ్చిన కర్తవ్యంగా స్వీకరించి చేస్తే అది యజ్ఞమవుతుంది. అలా చేసిన కర్మలు మనకు అంటావు. జ్ఞానోదయమైన వారు సామాన్య పనులు చేయాల్సిన అవసరం లేకపోయినా పర్వాలేదు, కానీ సామాన్యుల్లో ఉండి ఏ పనులు చేయకుంటే ప్రజల్లో కలవరం కలిగే అవకాశం ఉంది. అందుకని వారు ప్రజల కోసం సామాన్య పనులు, వాటి మీద ఎలాంటి ఫలాపేక్ష లేకుండా వారి వారి విధుల్ని నిర్వహిస్తూ ఉంటారు. యస్తింద్రియాణి మనసా నియమ్య రభతే అర్జున కర్మేంద్రియై కర్మయోగ గమసక్త స విశిష్యతే. కర్మయోగి అంటే ప్రాపంచిక కర్మలు చేస్తూ మనస్సుని భగవంతుని యందు నిలిపేవాడు. అలాంటి కర్మయోగికి అన్ని పనులు చేస్తున్నా కర్మ బంధాలు అంటావు. కారణం, బంధాల్లో కట్టుపడేసేది కర్మఫలం మీద ఆపేక్ష. ఆ ఆపేక్ష లేనప్పుడు బంధాలు అతని దరి చేరవు. జగద్గురు శ్రీ కృపాలూజీ మహారాజ్ కర్మయోగం గురించి ఈ విధంగా చెప్తారు. మన్ హరిమే తన్ జగత్ మే కర్మయోగ యహ జాన తన్ హరిమే మన్ జగత్ మే యహ మహాన అజ్ఞాన. శరీరం జగత్తులో, మనస్సు భగవంతునిలో ఉంచి ప్రాపంచిక వ్యవహారాలు చేయడమే కర్మయోగం అని తెలుసుకోండి. శరీరంతో ఆధ్యాత్మికంగా ఉంటూ మనస్సు నిండా ప్రాపంచిక అనుబంధాలతో ఉండడమే కపటత్వము, అదే అజ్ఞానము అని తెలుసుకోండి.
ప్రకృతే క్రియమాణాని గుణై కర్మాణి సర్వశః అహంకార విమూఢాత్మ కర్తాహమితి మన్యతే. ప్రపంచంలో ఏది జరిగినా ప్రకృతికి సంబంధించిన త్రిగుణాల చేతనే, అంటే సత్వ రజో తామస గుణాల వల్లే జరుగుతుంది. కానీ జీవాత్మ తన శరీరం అనే భ్రమలో పడి అన్ని పనులు తానే చేస్తున్నాను అనుకుంటుంది. మనం చేసే పనులు రెండుగా విభజించవచ్చు. ఒకటి సహజంగా చేసేవి, ఉదాహరణకి శ్వాస, హృదయ స్పందన మొదలైనవి. రెండు ఇష్టపూర్వకంగా చేసేవి, అంటే భోజనం చేయడం, నడవడం, మాట్లాడడం లాంటివి. ఈ రెండు కర్మలు ప్రకృతిపరమైన భౌతిక శక్తితోనే నెరవేర్చబడతాయి. ఎలా అయితే అలడు సముద్రంలో భాగమో మన శరీరం కూడా ప్రకృతిలో భాగమే. కనుక ప్రకృతి అన్ని పనులకి మూలాధారం. కానీ జీవాత్మ అహంకారంతో తానే అన్నీ చేస్తున్నానని భ్రమలో ఉండిపోతుంది. ఎప్పుడైతే అహంకారాన్ని విడిచి భగవంతుని శరణంలోకి వస్తుందో అప్పుడు ఆ పనుల కర్తను తాను కాదు అని తెలుసుకుంటుంది. అప్పుడు తనకు కర్మ ఫలాలు అంటవు. శ్రీకృష్ణ భగవానుడు కర్మయోగం ఎలా చేయాలో ఈ క్రింది శ్లోకంలో చెబుతాడు. మయి సర్వాణి కర్మాణి సన్యస్యాధ్యాత్మచేతస నిరాశీర్నిర్మయో భూత్వా యద్యస్య విగత జ్వరః. నీవు చేసిన ప్రతి కార్యాన్ని ఆ కర్మల ఫలితం మీద ఆశ చూపక నాకు అర్పితం చేసి నాయందే ధ్యాస పెట్టు.